ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామంలో జరిగిన పొలం పిలుస్తుంది కార్యక్రమానికి జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి గారు, సహాయ వ్యవసాయ సంచాలకులు శేషగిరిరావు, రాజ్ కుమార్, కేవీకే శాస్త్రవేత్తలు డాక్టర్ విజయ్ కుమార్ నాయక్, మండల వ్యవసాయ అధికారి జ్యోత్స్నారాణి, గ్రామ వ్యవసాయ సహాయకులు శ్రీనివాసులు మరియు రైతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఇప్కో కంపెనీ జిల్లా మేనేజర్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ గతంలో 4% నానో యూరియా ఉండేదని, అది సరిగా పనిచేయక ప్రస్తుతం 20% నానో యూరియా ప్లస్ కొత్తగా వచ్చిందని, ఇది గుళికల యూరియా లాగా పనిచేస్తుందని ఆయన తెలియజేశారు. తర్వాత కేవీకే శాస్త్రవేత్తలు డాక్టర్ విజయ్ కుమార్ నాయక్ మాట్లాడుతూ వరి నాటిన తర్వాత పైరుకు వేరుకుళ్ళు తెగులు, కాండం కుళ్ళు తెగులు, అగ్గి తెగులు, పొడ తెగులు వంటివి వరి పైరును ఆశించడం వల్ల దిగుబడులు అత్యధికంగా తగ్గిపోతున్నాయని, రైతులకు నష్టం వాటిల్లుతుందని ఆయన తెలియజేశారు. అందువలన తెగుళ్లు రాకుండా ఉండాలంటే 2 కిలోల ట్రైకోడర్మా ఆస్పిరిల్లంను, 10 కిలోల వేపపిండిను 90 కిలోల పశువుల ఎరువులతో కలిపి పొలంలో చల్లుకుంటే ఈ తెగుళ్లు బారి నుండి పంటలను రక్షించుకోవచ్చునని డాక్టర్ విజయ్ కుమార్ నాయక్ గారు తెలియజేశారు. ఆయన మాటల్లోనే విందాం.
వరిలో ప్రధానంగా కుళ్ళు తెగులు అనేది పెద్ద సమస్య అయిపోతూ ఉంది రాను రాను. ఆ కుళ్ళు తెగులు కూడా ఎక్కువగా కాండం కుళ్ళు తెగులు, అదేవిధంగా వేరు కుళ్ళు తెగులు, దాంతోపాటు మనకి పాంపోడ తెగులు. సో ఈ తెగుళ్ళని, మూడు రకాల తెగుళ్ళు కూడా మొత్తం శిలీంధ్రాల ద్వారా కలిగేస్తుంది కాబట్టి దీన్ని కంట్రోల్ చేయడానికి మందులతో పాటు, అంటే మన ఫంగిసైడ్సే కాకుండా బయో కంట్రోల్ ఏజెంట్స్ని యూజ్ చేసి కూడా దాన్ని కంట్రోల్లో పెట్టవచ్చు. అందులో భాగంగా మనకి ట్రైకోడర్మా ఆస్పిరిల్లం అనేది అప్లై చేసుకోమని చెప్తున్నాము రైతులకు పొలంలో. దాంతోపాటు గ్రీన్ మెన్యూర్స్ పచ్చిరొట్ట ఎరువులు వేసుకోమని చెప్తున్నాము. సో రైతులందరూ కూడా పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవడం అలవాటు ఉంది కాబట్టి ఈ ట్రైకోడర్మా ఆస్పిరిల్లం కూడా వేసుకోవడం వల్ల మనకు కుళ్ళు తెగుల్ని కంట్రోల్లో ఉంచవచ్చు. సో దీన్ని మనం పొలం ఎట్లా దీన్ని మల్టిప్లై చేసుకోవాలి, ఎట్లా పొలంలో చల్లుకోవాలంటే ఫస్ట్ ఒక 90 కేజీల పశువుల ఎరువు తీసుకోవడము, దాంట్లో ఒక 8 కేజీల వేప చెక్కను వేసుకోవడము, దాంతోపాటు 2 కేజీల ట్రైకోడర్మా ఆస్పిరిల్లం కలిపి ఈ బాగా మిక్స్ చేసిన తర్వాత దాని మీద గోనె సంచి నీడ కింద, అంటే చెట్టు కింద కానీ నీడలో గోనె సంచి కప్పి దాని మీద రోజుకు ఒకసారి నీళ్లు చల్లుతూ ఉండి, మరీ ఎక్కువ కాకుండా దానికి సరిపడంత నీళ్లు చల్లుతూ ఉండి అట్లా 15 రోజుల తర్వాత చల్లుతూ ఉంటే ఏమవుతుందంటే ఆ 2 కేజీల శిలీంధ్రం కాస్త 100 కేజీల శిలీంధ్రం దాకా మొత్తం డెవలప్ అయ్యి మన ఎరువు అంతా తెల్లగా అయిపోతుంది. దాన్ని తీసుకెళ్ళి మనం దుక్కిలో వేసుకోవడం ద్వారా మనకి పొలంలో మనకి తెగులు రాకముందే ఇది మనం పొలంలో మొత్తం అల్లుకుపోయి మన మొక్కలకి ఎదుగుదలకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇన్ కేసు దానికి కలగజేసే శిలీంధ్రం వచ్చి మన కుళ్ళు తెగులు కలగజేసే శిలీంధ్రం వచ్చి పంట మీద దాడి చేసినప్పుడు సో దాన్ని ఆ దాడి చేయకముందే పంటను కాపాడుతుంది. అదేవిధంగా ఆ శిలీంధ్రాన్ని చంపడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మనకి ఈ కుళ్ళు తెగుల్ని ఈ ట్రైకోడర్మా ఆస్పిరిల్లం యూజ్ చేసి కంట్రోల్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతులు కంపల్సరీగా ఈ ట్రైకోడర్మా ఆస్పిరిల్లం వాడడం అలవాటు చేసుకోవాలి.